కాకినాడ జిల్లా కిర్లంపూడి 3 సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న కేసులను తప్పించుకొని తిరుగుతున్న మహారాష్ట్రకు చెందిన గంజాయి స్మగ్లర్లను కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ నిర్దిష్ట ఆదేశానుసారం పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి పర్యవేక్షణలో నేషనల్ హైవే నందు వైజాగ్ నుండి రాజమండ్రిలో కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర సిఐఎస్ లక్ష్మణరావు సమాచారం మేరకు కిర్లంపూడి సబ్ ఇన్స్పెక్టర్ ఉమామహేశ్వరరావు వారి సిబ్బంది ముద్దాయిని గుర్తించడం జరిగింది.
ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, 3 సంవత్సరాల క్రితం ఒక స్కార్పియో వెహికల్తో మన తామరాడ విలేజ్ వద్ద 750 కేజీల గంజాయి తామరాడ కాలువ ఒడ్డున వదిలేసి, స్కార్పియోతో ప్రాపర్టీతో వదిలేసి పారిపోయినటువంటి కేసు.
సార్, ఇప్పుడే స్టార్ట్ అయినాం స్టేషన్ వచ్చి బయలుదేరాం.
ఆ టైంలో కిర్లంపూడి ఎస్ఐగా తిరుపతిరావు గారు ఉన్నారు. ఆ టైంలో కేసు కట్టారు. ఆ కేసుని 3 సంవత్సరాల నుంచి మేము ఛేదిస్తూ ఉండగా మా యొక్క ఎస్పీ గారు శ్రీ సతీష్ కుమార్ ఐపీఎస్ గారు మరియు మా యొక్క ఎస్డిపిఓ లతాకుమారి మేడం గారి యొక్క ఆదేశాల అనుసారం ఆ కేసులో అయినటువంటి ముద్దాయిల్ని గుర్తించడానికి మేము ఎఫర్ట్స్ చేయగా, ఇవి ఈ యొక్క IT core వాళ్ళు ఇచ్చినటువంటి టెక్నాలజీ అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యొక్క కేసును ఛేదించడం జరిగింది. దీనిలో భాగంగా నిన్న అనగా 9/1/2024 సాయంత్రం 4 గంటలకి కిర్లంపూడి కృష్ణవరం టోల్గేట్ దగ్గర ఉండగా ఒక ఇద్దరు వ్యక్తులు, అనుమానాస్పద వ్యక్తులు మాకు అడ్వాన్స్గా రాబడిన సమాచారం ప్రకారం మేము ఐడెంటిఫై చేసుకుంటే ఒక ఇద్దరు వ్యక్తులు మాకు చేశారు. వాళ్ళు క్యాచ్ చేయగా వాళ్ళు బిలాంగ్స్ టు మహారాష్ట్ర స్టేట్కి సంబంధించిన వాళ్ళు. వారిని విచారించి వారిని అదుపులో తీసుకుని విచారించగా ఈ యొక్క కిర్లంపూడికి సంబంధించినటువంటి స్కార్పియో కార్తో ప్రాపర్టీ వదిలేసినటువంటి కేసు తాలూకా ముద్దాయిలని చెప్పి గుర్తించి వాళ్ళని అదుపులో తీసుకొని విచారించగా తెలిసిన విషయాలు ఏంటంటే, వీరు సంవత్సరంలో డిసెంబర్ నెల 2021 సంవత్సరంలో దారకొండ వైజాగ్లో గుర్తు తెలియని వ్యక్తుల వద్ద ఒక ఐదుగురు వ్యక్తులు, ఐదుగురు ముద్దాయిలు మహారాష్ట్రకు చెందిన వాళ్ళు ఈ స్కార్పియోలో వచ్చి 750 కేజీలు, 150 కేజీలు, 152 ప్యాకెట్లు 750 కేజీలు చొప్పున కొని దాన్ని వయా మన తుని మీదుగా తీసుకొని వస్తుండగా వాళ్ళకి అనుమానం వచ్చి పోలీసులు రోడ్డు మీద చెక్ చేసిన అనుమానం వచ్చి వారు హైవే నుంచి రాకుండా కత్తిపూడి నుంచి టర్నింగ్ తీసుకుని రాజమండ్రి కాకినాడ మీదుగా రాజమండ్రి వెళ్ళిపోదామని చెప్పి కత్తిపూడి నుంచి వెళ్తుంటే అక్కడ మన టోల్ గేటు గొల్లపూడి గొల్లప్రోలు టోల్ గేట్ దగ్గర పోలీసు వారు వెహికల్ చెక్ చేస్తున్నారని చెప్పి చూసి ఆ యొక్క వెహికల్ ఆపకుండా ఆ టోల్ గేట్ను కూడా బ్యారిగేట్స్ కూడా కొట్టి గుద్దుకొని వెళ్ళిపోతూ అక్కడి నుంచి అదే కొంచెం రైస్ మిల్ దగ్గరికి వెళ్ళాక ఒక టూ వీలర్ను కూడా స్పీడ్గా వెళ్తూ ఏదో అడ్డంగా వచ్చినటువంటి టూ వీలర్ను కూడా కొట్టడం వల్ల అక్కడ ఒక వ్యక్తి చనిపోయి ఆ వెహికల్ తీసుకొచ్చి మన రాజుపాలెం మీద తీసుకొచ్చి తామరాడ ఆ కెనాల్ పక్కన, ఎల్లేరు కెనాల్ పక్కన వదిలేసి అక్కడి నుంచి వారు మన హైవేకి వచ్చి అక్కడి నుంచి మహారాష్ట్ర పారిపోవడం జరిగింది. ఆ విధంగా ఇన్వెస్టిగేషన్లో భాగంలో పాత ఇన్స్పెక్టర్లు ఆ వెహికల్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటని వెరిఫై చేసి దాని యొక్క ఫాస్ట్ట్యాగ్ సంబంధించి ఫాస్ట్ట్యాగ్ అంతా వెరిఫై చేసి చూస్తే మాకు ఒక మహారాష్ట్రకు చెందినటువంటి ఒక మహిళ ఎవరైతే